హలో హాయ్ నమస్తే ఫ్రెండ్స్, Moulya kitchen. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క పచ్చడి పెట్టుకుంటాం కదా. ఇప్పుడు చింతకాయల సీజన్ వచ్చింది, అందుకే చింతకాయ పచ్చడి చేస్తున్నా. ఇది చింతకాయని మంచిగా నీట్గా కడుక్కోవాలి. చెట్టు మీద ఇది దింపుకొచ్చుకొని ఇట్లా మొత్తం రోట్లో వేసుకొని, మిక్సీలో బాగుండదు, రోట్లోనే చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం కచ్చా పచ్చగా మొత్తం మంచిగా రుబ్బుకోవాలి. సేమ్ చింతకాయలాగానే కొందరు మనుషులు కూడా అప్పుడప్పుడు తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటారు అన్నట్టుగా. ఇలా మొత్తం మంచిగా రుబ్బుకున్నాక ఫీవర్ వచ్చిన వాళ్ళు కూడా వేడి వేడి అన్నంలో తినండి, సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ గార్నిక్ పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసి మంచిగా రుబ్బుకోవాలి. సాల్ట్ మాత్రం ఇట్లా దొడ్డుప్పు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సన్నది వేస్తే బాగుండదు. దొడ్డుప్పు కొంచెం టైం పడుతుంది కానీ వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఇట్లా మంచిగా రుబ్బుకున్నాక మీకు పోపు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి. ఇందాక ఫస్ట్ రుబ్బు పెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని కూడా వేసి మొత్తం ఇలా మొత్తం రుబ్బుకోండి. ఎందుకంటే కొంచెం కొంచెమే వేసుకు రుబ్బుకోవాలి, మొత్తం ఒకేసారి వేస్తే కొన్ని మెత్తగా కావు కదా. ఇలా రోట్లోనే బాగుంటుంది టేస్టు, ఎంతో టేస్టీ వేడి వేడి చింతపండు పచ్చడి. Please like, share, subscribe friends.